హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఇది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే topic you versus them current energies ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈరోజు ఇవి మీవి, ఇవి మీ పర్సన్వి. ఈ మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దీంట్లో నుంచి వెళ్ళి ఒక సిక్స్ కార్డ్స్ అయితే తీస్తానండి, షఫల్ చేసి వీటిని ఇలా స్ప్లిట్ చేస్తున్నానండి. One, two, three, four, five, six. మీరైతే ఒక జంక్షన్లో నిల్చొని ఆలోచిస్తూ ఉన్నారండి. ఇలా ఒక వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. అంటే ఏది చూజ్ చేసుకోవాలా అని మీకైతే అర్థం కావడం లేదండి. మీ పర్సన్ ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసేసరికి. ఇవి వారివి ఆలోచనలు, you versus them, మీ పర్సన్వి. దీంట్లో నుంచి కూడా ఒక సిక్స్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six. ఈ సిక్స్ కార్డ్స్ గురించి చూద్దాం. దీంట్లో ఏమొచ్చింది? Bottom of the deck, queen of pentacles. అంటే మీ పర్సన్ ఒక వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఫస్ట్ మీ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ డెక్లో మీరైతే ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు మీ పర్సన్ నుంచి. జడ్జిమెంట్ కార్డ్ వచ్చేసింది. ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తన కోసం అంటే వర్క్ చేసే ప్లేసెస్లో ఇట్లా ఆలోచించడం అనేది చేస్తూ ఉన్నారు మీరైతే. అంటే తను చేసిన దానికి ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయిందని చాలా భారంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి మీరు. తన గురించి మీరైతే twenty four into seven thinking అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా తనే ప్రపంచంగా అనుకుంటున్నారు. మీరు పక్కన ఉన్న మీకు అదర్ ఏ చాయిస్ అయినా అది ఎలా తీసుకున్నా కానీ, అంటే ఒక ఇంకా అదర్ రిలేషన్షిప్ వైజ్ అయినా, అంటే ఇప్పుడు మీ పర్సన్ అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ మీరు తనలాగా వెళ్ళలేదు. మీ లైఫ్లో మీరైతే ఉండడం అనేది జరిగింది. మీ చుట్టూ ఇంకా పరిసరాలలో ఉన్న మీకు అంటే ఇప్పుడు ఆప్షన్, ఇప్పుడు మీ పర్సన్ ఏం చేసేసాడు, మిమ్మల్ని ఒకటి టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీరు కాకుండా మీరు ఉండగానే ఇంకొక ఆప్షన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ మీకు ఇలా ఆప్షన్స్ అనేటి చాయిసెస్ ఉన్నా కానీ మీరు మీ లైఫ్లో ఉంటున్నారు. అదర్ చాయిసెస్ అయితే మీరు చూజ్ చేసుకోవడం లేదు. అలా అందువల్ల మీరు మీ మీరు ఏం కోరుకుంటున్నారు? ఒక న్యాయం అనేది కావాలి, నాకు జడ్జిమెంట్ అనేది జరగాలని మీరైతే కోరుకుంటూ ఉన్నారు. మీరు మీ పర్సన్నే కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరగాలని కోరుకుంటూ ఉన్నారు. చాలా బాధ అయితే పడుతూ ఉన్నారు. ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీరు మీ బాధ ఎవరికి చెప్పాలో కూడా మీకైతే అర్థం కావడం లేదు. అంటే తను చేసిన దానికి మీరైతే చాలా బాధపడుతూ ఉన్నారు. బాధపడుతూ ఒక రిగ్రెట్ ఫీల్ తోటి చాలా ఎవరికి చెప్పుకోలేని విధంగా, అంటే మీకు ఎలా ఉందంటే చాలా భారంగా ఇబ్బందిగా ఉంది. ఉండడం వల్ల మీకైతే అది అసలు అంటే ఏదైనా సెలబ్రేషన్కి వెళ్ళినా లేకపోతే ఇంకా అదర్ పర్సన్స్ తోటి కంపారిజన్ చేసుకున్నా కానీ మీ నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, నేను ఏ తప్పు చేయలే కదా, తప్పు చేసింది వారు కదా, మరి నాకేంటి ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయిందని మీలో మీరే క్వశ్చన్ చేసుకుంటూ పదే పదే అంటే మీకు మీరు సమాధానం చెప్పుకోకో అది అది మిమ్మల్ని మీరు సమాధానించుకోలేకపోతూ ఉన్నారు మీ పర్సన్ చేసిన దానికి. అంటే ఒక ఆత్మవిమర్శ అనేది మీరు చేసుకుంటున్నారు. నేను నేను ఎలాంటి తప్పు చేయలేదు, మరి నేను ఎందుకు బాధితులుగా మిగిలిపోయాను అని మీరైతే చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా మీకైతే అర్థం కావడం లేదు. ఎందుకు అని అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎవరికైనా చెప్పేసుకున్నాం అనుకోండి, వీళ్ళు మా గురించి ఏమనుకుంటారో అనే ఫీల్లో కూడా మీరు ఉన్నారు. లేకపోతే ఎవరైనా వెక్కిరించడం లాంటివి చేస్తారని, లేకపోతే ఏదైనా హేళన చేస్తారని ఫీల్లో మీరు ఉన్నారు. అంటే మిమ్మల్ని మీరు మీ వర్క్ చేసుకుంటూ మీరు ఇప్పుడు ఏమో మీ పర్సన్ నుంచి మీ పర్సన్ మిమ్మల్ని ఇలా నో కాంటాక్ట్ ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచినంత మాత్రాన మీరేమో అలా లేరు. మీ లైఫ్ మీరు మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. కానీ మీకు తెలియకుండా ఎక్కడో అది ఇట్లా గుచ్చుకుంది అని అంటారు చూడండి, అలాంటి ఆలోచనలు అనేటివి రావడం వల్ల మీరైతే చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ నుండి మీకు ఒక న్యాయం అనేది జరగాలని మీరైతే కోరుకుంటూ ఉన్నారండి. ఇదైతే మీ ఆలోచనలు. వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్కి కూడా the hierophant వచ్చిందండి. వారు కూడా జడ్జిమెంట్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. వారు కూడా జగిల్ చేస్తూ ఉన్నారండి. వారు కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ కూడా వెయిటింగ్ అనేది చేస్తున్నారు. ఫస్ట్లో మీరు ఇచ్చిన ఆఫర్ అయితే మీ పర్సన్ అయితే తిరస్కరించడం అనేది జరిగింది. సేమ్ ఎనర్జీస్ వచ్చాయండి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో వారివి కూడా అలానే ఉన్నాయి. మీ పర్సన్ ఎందుకు న్యాయం జరగాలని అనుకుంటున్నారంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోగానే అక్కడ తనకి చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేశారనమాట. ఫేస్ చేయడం వల్ల తనకు తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అక్కడ సఫిషియెంట్గా లేదు. లేకపోవడం వల్ల నాకు కూడా న్యాయం అనేది కావాలి, నా పర్సన్ తోటి నాకు రీయూనియన్ అనేది జరగాలి, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోనికి ఎలాగైనా రప్పించుకోవాలి అని మీ పర్సన్ అయితే ఆ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇలా జగిలింగ్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ లైఫ్లో ఏం చేశారు, మీ లైఫ్లో ఉంటూ థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని అటు ఇటు జగిలింగ్ అనేది చేయడం అనేది చేశారు మీ పర్సన్. కానీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ ఏం చేస్తున్నారు, మీ లైఫ్లోకి రావడానికి ఒక ప్లాన్లు, పథకాలు అనేటివి వేస్తూ ఉన్నారనమాట. అలా వేసేయడం వల్ల మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని మీతోటి రీయూనియన్ అనేది మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇలా చాలా ఇబ్బందులు అయితే పడడం అనేది కూడా జరుగుతుంది. అంటే తన వర్క్ ప్లేసెస్లో ఇట్లా తనకి వర్క్ ఇట్లా చాలా భారంగా ఇబ్బందిగా కూడా మీ పర్సన్కి అయితే అనిపిస్తూ ఉంది. మళ్ళీ తనైతే ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే వచ్చేస్తారు. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తను ఎలా ఫీల్ అవుతున్నారంటే అప్పుడు మీ ఆఫర్ని అయితే తిరస్కరించారండి. ఇలా సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసింది. ఫాస్ట్లో మిమ్మల్ని, మీ ప్రేమని, మీ ఎమోషన్స్ని, మీ కేర్ని టోటల్గా మిమ్మల్ని ఎలా అంటే ఒక మీరు నాకు వద్దు, నా లైఫ్కి డిస్టర్బెన్స్గా ఉంటున్నారు అని మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఒక లీవ్ చేయడము, లేకపోతే ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషను అనేది క్రియేట్ చేయడం అనేది చేశారు. కానీ ఇప్పుడు వారి ఆలోచనలు ఆ విధంగా లేవు. మళ్ళీ మీ పర్సన్ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు ఎలా థింకింగ్ చేస్తూ ఉన్నారో మీ పర్సన్ తోటి రీయూనియన్ కావాలి, నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రావాలని మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా అలానే ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. సేమ్ కార్డ్స్ వచ్చాయండి. మీరు చేస్తున్నారు, మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక ఆలోచన ఏంటి లైఫ్ ఇలా అయిపోయింది అని. అది మీ పర్సన్ మీరైతే అంటే మీ ఎనర్జీస్ ఈక్వల్గానే ఉండేటివండి. కానీ తనకి ఒక నెగిటివ్ పీపుల్ తన చుట్టూ ఉండి తనని మోటివేషన్ చేయడము, లేదా ఒక డబ్బు అనేది ఆశ, అంటే మనిషికి ఏదో ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుందంటమాట ప్రతి మనిషికి. అది ఒక కొందరికి డబ్బు పరంగా ఉంటుంది, కుమార కొందరికి ఏమో ఎమోషనల్ పరంగా ఉంటుంది, కొందరికి లస్ట్ఫుల్ ఒక ఫిజికల్ నీడ్ పరంగా ఉంటుందన్నమాట. అతను ఏం చేసేసాడు, ఒక రిచ్ లైఫ్, బెటర్ లైఫ్ ఉంటుందని మీ పర్సన్ అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కానీ అక్కడ తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేకపోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇలా హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి twenty four into seven thinking అనేది చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది కూడా చేస్తూ ఉన్నారు. అంటే మీరు మీకు తెలియకుండా మిమ్మల్ని అది మీకు మ్యూచువల్గా ఉన్న మీ ఫ్రెండ్స్ని అడగడము, లేకపోతే మీరు ఏదైనా సోషల్ మీడియాలో కనబడతారా లేదా అని మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు తను అదర్ ఆప్షన్ చూజ్ చేసుకుని వెళ్ళిపోవడము, ఇంకా ఇప్పటికే ఇంత లాంగ్ డిస్టెన్స్ వచ్చేసింది, ఇంకా ఈ డిస్టెన్స్ ఇలానే కంటిన్యూ అయితే నా పర్సన్ లైఫ్లోకి కూడా ఇంకా ఎనీ అదర్ థర్డ్ పర్సన్ ఎవరైనా నా పర్సన్ని కూడా ఇలా మ్యానిపులేట్ అనేది చేస్తారా అంటే తను ఆల్రెడీ ఆ చీటింగ్ ఎనర్జీస్లో ఉండి అదర్ థర్డ్ పర్సన్ని మ్యానిపులేట్ చేసేసి తను లైఫ్లోకి వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకోవడము, వాళ్ళతోటి స్పెండ్ చేయడం అనేది చేశారు. అలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో ఏదైనా క్రియేట్ అవుతుందా అని, అంటే మళ్ళీ మీ గురించి ఎవరైనా అదర్ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ని క్వశ్చన్ చేయడం చేసినప్పుడు తను ఇప్పుడు ఆ ఫస్ట్లో ఏమో అది తను గెలవడానికి తన అహంకారం, తన ఈగో అనేది గెలవనికి ఏం చేసేవారంటే వారు మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టేసి అక్కడున్న సిచ్యువేషన్ని తనకు పాజిటివ్గా మార్చుకునేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. అలా లేకపోవడం వల్ల అంటే ఇప్పుడు ఎలా ఉందంటే తన మాటలు కూడా తన సరౌండింగ్స్లో ఎవరు నమ్మట్లేదు. ఎందుకు అనంటే తను చెప్పేదానికి అక్కడ మీకు అయినా కొందరికైతే గొడవ ఎలా కనబడుతుందంటే ప్రాక్టికల్గా మీరిద్దరు గొడవ పడుతుంటే మిమ్మల్ని అదర్ పర్సన్స్ అబ్జర్వ్ చేయడం లాంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుందండి. అలా చేసేసేసరికి వారు చెప్పేది ఒకటి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఒకటి అయ్యేసరికి అంటే మధ్యలో పీపుల్ కూడా వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు చాలా ఫాస్ట్ ఉంటారు. అంటే వీళ్ళు ఏదో చెప్తున్నామని అనుకుంటారనమాట. కానీ వారిని ఎవరు కూడా నమ్మడం లేదు. నమ్మకపోవడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ గురించి పాజిటివ్గా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే క్వశ్చన్ చేస్తారు కదా, మరి తనది ఏం తప్పు లేనప్పుడు ఎందుకు మీరు ఇలా, మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడిందని. అందుకే ఇప్పుడు మీ పర్సన్ ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్లోజ్ చేయాలని, మళ్ళీ అంటే తను కూడా ఇప్పుడు తన చుట్టూ ఉన్న పరిస్థితులను అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు తను చూజ్ చేసుకున్న థర్డ్ పర్సన్స్ వారైతే అంత మంచివారు కారు. వారికి మల్టిపుల్ రిలేషన్స్ అలాంటివి ఉండడము, బ్యాడ్ హ్యాబిట్స్ అనేటివి ఉండడము, అలాంటి ఎనర్జీస్లో వారైతే ఉంటున్నారు. వారు వారు ఎలాంటి వారో వాళ్ళు ఆ ప్రపంచం చూశారు కాబట్టి మీ పర్సన్కి ఇప్పుడు ఎవరు ఎలాంటి వారు అనేది బుద్ధి అనేది వచ్చేసింది. రావడం వల్ల మళ్ళీ మీ దగ్గరికి మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనైతే మీకోసం అయితే వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది మీకు ఎన్ని రోజుల్లో జరుగుతుందంటే మీరు ఇది లాంగ్ డిస్టెన్స్లోకి ఎన్ని ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందంటే ఒక టూ త్రీ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుంది. ఒక six months eight months gap ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మీ పర్సన్ కూడా ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ఇలా పెంటికల్స్ పట్టేసుకొని ఆఫర్ మీకు ఆఫర్ చేయాలని వెయిటింగ్ మోడ్లో ఉన్నారు వారు కూడా. ఇప్పుడు తన దృష్టిలో మీరైతే ఒక ఎంప్రెస్ అన్నమాట, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్, ఆ మేల్ అయినా ఫీమేల్ అయినా. ఎందుకంటే అందరూ బ్యాడ్ కాదు, ఫీమేల్ అయినంత మాత్రాన గుడ్ కాదు, మేల్ అయినంత మాత్రాన బ్యాడ్ కాదు, ఇద్దరు ఉంటున్నారు, ఈక్వల్గా ఉంటున్నారు. అలా అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటిని అయితే ఇలా షేక్ చేస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. కే లెటర్ అండి, D letter, M letter, Z letter, J letter, U letter, P letter, B letter, I letter, W letter అండి, జీ లెటర్, ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుందంటే మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, మకర రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. ఇంకా ఒరాకిల్స్ కార్డులో ఒకటే తీస్తానండి, వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. మీది ఒకటి తీస్తాను, మీ పర్సన్ది ఒకటి తీస్తాను. You versus them కదా, రెండు కార్డ్స్ తీస్తాను. మీకు ఎలా వస్తే మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో మీకైతే రీయూనియన్ అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి అయితే మళ్ళీ అంటే రావడానికి ఒక సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. వన్ టూ, ఇదేమో మీది. Be proud of your step you take అని మీరైతే ఇలా అంటున్నారు. What you feel matters అంటున్నారు మీ పర్సన్. ఇది మీ ఎమోషన్, ఇది మీ person emotion. Be proud of your every step you take అంటున్నారండి. అంటే మీరు ఒక మీ పర్సన్ని ఒక పొగిడిన విధంగా, అంటే తను చేసే పని అంటే ఒక హెచ్చరి, ఇది రెండు విధాలుగా వర్తిస్తుందండి. పాజిటివ్గా వర్తిస్తుంది. Be proud of your every step you take అంటున్నారు. అంటే తను తీసుకునే స్టెప్ను ఒక పాజిటివ్గా ఉండాలి అని, లేకపోతే తనకు ఒక హెచ్చరిక చేసినలాగా ఉండాలని, తనని ఒక మాదిరిగా పొగిడిన మా మాదిరిగా అలా కూడా ఇదైతే రెజొనేట్ అవుతుందండి. What you feel matters అని కూడా మీరైతే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏంటి సంగతులు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి. మీ పర్సన్ అయితే ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది కూడా మీ పర్సన్ అయితే చేస్తున్నారు. అంటే తను ఎట్లా అంటే ఒక పాజిటివిటీ, ఒక నెగిటివ్, పాజిటివ్గా ఉన్నవారు నెగిటివ్గా మారి మిమ్మల్ని మీకు ఈ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మీ పర్సన్ ఒక నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి మారడం అనేది జరుగుతుంది. వారైతే ఫాస్ట్గా మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఈ రీడింగ్ రెజొనేట్ అయిన వాళ్ళు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. కాని వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. All of you, thank you, see you, bye అండి.